తెలుసుకుందామా? తెలుసుకుందామా? దానికంటే ముందు లెవెల్ కండిషన్స్. మొన్న ఆల్రెడీ పోయిన మంత్ లాస్ట్లో నేను చెప్పిన, టైం లేదు కాబట్టి ఫాస్ట్గా చెప్పుకుంటూ వెళ్ళాం. ఇప్పుడు కూడా టైం లేదు. ఒకసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ ఇది అనేది నోట్ చేసుకుంటూ ముందుకెళ్దాం, ఓకేనా? మీ డౌట్లు ఇంట్లోనే వస్తాయి. మీరు జాగ్రత్తగా వింటే మీ డౌట్లు ఆల్రెడీ అడగరు. ఇక లాస్ట్లో నాకు ఈ డౌట్ ఉందని చెప్పి అడగరు, ఖచ్చితంగా అడగరు. మీరు వినలేరు అనుకో, ఖచ్చితంగా అడుగుతారు. ఇక అడుగుతారా అడగరా? ముందు వినండి. విన్న తర్వాత డౌట్లు ఏమి ఉండవు నాకు తెలిసి, ఆల్మోస్ట్ క్లారిటీ వస్తుంది, ఓకేనా? Good morning. దాంట్లో లెవెల్ కండిషన్స్. బిజినెస్లో మనం ఇందులోకి వచ్చినామంటే ఫస్ట్ మనం చేయవలసిన conditions, business fruit, business conditions ఏంటనేది తెలుసుకుందాం. ఏంది లెవెల్ కండిషన్స్? ఫస్ట్
బుక్ పెన్ ఉంటే తీయమనండి.
కొంచెం జూమ్ చేయండి సార్, కొంచెం ఇది కనబడతలేదు. కొంచెం జూమ్ చేస్తే కనబడుతుందా? నాకు బ్లర్ ఉంది, దగ్గర ఉన్నాం కదా ఇందాక సార్ అన్నట్టుగా నాకు బ్లర్ కనబడుతుంది. మీకు కనబడుతుందా? ఇక్కడ పర్ఫార్మెన్స్ బోనస్ అండ్ ఏంది అక్యుములేషన్ పీవీ. ఇది అందరు తెలుసు అనుకుంటా. మళ్ళీ ఒకసారి రివైండ్ చేసుకుంటా ఫాస్ట్గా వెళ్తున్నా నేను. ఆల్రెడీ డిస్ట్రిబ్యూటర్, ఇందులో మనం ఐడి తీసుకున్న వెంటనే ఒక సబ్బో ఏదో కొనుక్కోగానే దేంట్లోకి వస్తున్నాం? 5%. దేంది? 5%. ఎక్కడి వరకు 5%లో ఉంటాం? 599 పాయింట్లు వచ్చే వరకు 5%లో ఉంటాం. Yes or no? మరి 599 పాయింట్లు మనమే వేయాలనా? మనమే వేయాలా? 12% వచ్చి కూడా ఇంకా డౌట్లే ఉంటున్నాయి. Yes or no? మనం కాదు, మనం రిఫర్ చేసిన వాళ్ళు కూడా తీసుకునే పాయింట్లు వాళ్ళకి యాడ్ అవుతాయి, మనకు యాడ్ అవుతాయి. Yes or no? Accumulation అవ్వకుండా పోతాయి కాబట్టి 5099 పాయింట్లు వచ్చే, సారీ, 599 పాయింట్లు వచ్చే వరకు 5%లో ఉంటాం. 599కి ఒక్క పాయింట్ యాడ్ అయితే ఏ లెవెల్కి వెళ్తాం? 8%. 8%. 600 నుంచి 2399 పీవీస్ దాకా 8%లోనే మూవ్ అవుతాం. Yes or no? 2399కి ఒక్క పాయింట్ యాడ్ అవుతే ఎక్కడికి వెళ్తాం? 12%. 12% రీచ్ అవుతాం. కంపెనీ కూడా మనను అసిస్టెంట్ డైరెక్టర్ అంటుంది. ఏమంటుంది? అసిస్టెంట్ డైరెక్టర్ అంటుంది. 2400 పీవీల నుంచి 5499 పాయింట్స్ వచ్చే వరకు 12%లోనే ఉంటాం. 16% రామ్ వస్తామా? దానికి 5499 పాయింట్లకి ఒక పాయింట్ యాడ్ అవుతే ఏమవుతాం? బ్రాంజ్ అవుతాం. 16% వస్తాం. దేనికి వస్తాం? 16% మాత్రమే వస్తాం, బ్రాంజ్ కాము. బ్రాంజ్ అవుతావు ఎప్పుడైతావు? 5500 పాయింట్లతో పాటు ఆ నెల నీ బిజినెస్ 2001 పీవీ వస్తే, ఆ 2001 పీవీ వచ్చి నువ్వు 5500 క్రాస్ అయితే బ్రాంచ్ డైరెక్టర్ క్వాలిఫైడ్ అవుతావు. Yes or no?
ఇప్పుడు అడిగేది ఏంటంటే మీటింగ్లలో 5500 వస్తే 16% వస్తావు, బ్రాంచ్ డైరెక్టర్ అవుతావు అని చెప్తున్నాం మనం అంతవరకే. Yes or no? కొత్తగా వచ్చిన వాళ్ళు ఎక్కువసార్లు మీటింగ్ అటెండ్ అవ్వని వాళ్ళు ఏం చేస్తున్నారంటే కిందోళ్ళు ఎవడో దొబ్బితే దోసుకుంటా పోతున్నాయి పాయింట్లు. పోయినాక ఆ నెల 500 పాయింట్లే ఉంటాయి, కానీ 5500 వస్తాయి టోటల్గా. కానీ నేను డైరెక్టర్ని అయిపోయిందా అని అడుగుతున్నారు. అడుగుతున్నారా లేదా? అవుతామా మరి? అవుతామా? 2001 పీవీ రావాలి. Yes or no? 2001 PV వస్తే మనం యాజ్ ఏ బ్రాంచ్ క్వాలిఫైడ్ అవుతాం. బ్రాంచ్ క్వాలిఫైడ్ అవుతాం, చెక్ వస్తుంది. మరి బ్రాంచ్ క్వాలిఫైడ్ కావడానికి కండిషన్ ఉంది. For bronze director you need to maintain 2001 PV. ఎంత? 2001 పీవీ మెయింటైన్ చేయాలి మనం. Yes or no? ఈ నెల బ్రాంజ్ అయినవు, 2001 పాయింట్ వచ్చింది, 5500 క్రాస్ అయింది, 2001 పాయింట్ వచ్చింది, ఓకే బ్రాంజ్ డైరెక్టర్ క్వాలిఫైడ్ అయినావు. నెక్స్ట్ మంత్ ఏమైందంటే నీ టీంలో ఉన్నోళ్ళు కొంతమంది షాపింగ్ చేయలే, 1500 పీవీలు, సారీ 1500 పీవీలు ఎన్నో వచ్చింది సంథింగ్, చెక్ వస్తుందా? వస్తుందా? ఇట్లా రాకపోయినా నెక్స్ట్ పోయిన నెలనే అయిపోయినా నేను బ్రాంజ్, మళ్ళీ ఈ నెల కూడా బ్రాంచ్ కావాలనా? రెండు రెండు సార్లు కావాలనా ఏంది ఇందులో? Yes or no? ఖచ్చితంగా కండిషన్ ఏంది మనకు? 2001 పీవీ ఎవ్రీ మంత్ రీచ్ అవ్వాలి. Yes or no? Bronze director qualified కావాలంటే 2001 పాయింట్ రావాలి మనకు, ఖచ్చితంగా రావాలి. 1900 కాకపోయినా నాన్ క్వాలిఫైడ్ అని పడుతుంది ఆడ. Yes or no? అదేవిధంగా మనకి ఇలా 8% రావాలంటే 600 పీవీలు రావాలి. ఎంత? 600 పీవీలు రావాలి. కానీ మనం ఒకటే నెల జాయిన్ అయిన మంత్ కనుక మనం ఒక 100 పీవీ వేసి మనం ఒక ఇద్దరితోని 100 100 పీవీ వేస్తే 300 పీవీ అవుతుంది. Yes or no? కానీ 282 పీవీలు చేసుకుంటే ఫాస్ట్ ట్రాక్ 8% అంటుంది కంపెనీ, తెలుసా? ఇది చాలామంది మర్చిపోతున్నారు, చెప్పట్లేదు కూడా. ఇది 8% కనుక ప్రమోట్ చేయండి, 100% మంచి గ్రోత్ అవుతుంది టీం. అవుతుందా లేదా? 8% ప్రమోట్ చేయండి. కొత్తగా వచ్చిన ప్రతి ఒక్క లీడర్కు 8% చెప్పండి, ఫాస్ట్ ట్రాక్ 8% ఎట్లయితావో చెప్పండి. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ చూపుతాడు. ఓ ఇద్దరినో ముగ్గురునో ప్రమోట్ చేసి షాపింగ్ చేపిస్తాడు. తొందరగా నేనే ఈ 3 రోజుల్లోనే 8% వచ్చిన అనుకుంటాడు. Yes or no? ఇది ప్రమోట్ చేస్తే కనుక మంచి గ్రోత్ ఉంటుంది. దీన్ని చాలామంది మర్చిపోతున్నారు, 8%ఏ కదా అని చెప్పి. కానీ ఆ 8% బిజినెస్ చాలా వస్తుంది. ఓకేనా? దాంతోపాటు fast track bronze director ఉంది, ఉందా? మన జాయిన్ అయిన మంతే 4500 పాయింట్లు అయితే మనల్ని ఏమంటుంది company? Fast track bronze director అంటుంది. ఏమంటుంది? మరి ఇక్కడ 5500 రానవసరం లేదు, ఇక కేవలం 4500 పీవీలు అవుతే ఫాస్ట్ ట్రాక్ బ్రాంజ్ డైరెక్టర్ అంటుంది కంపెనీ. Yes or no? ఏముంది సార్, 40 మందితో కొనిపిస్తే చాలు, 45 మందితో సిఎన్సీలు కొనిపిస్తే చాలు, అవుతుందా మనతో? అది కాదు, కానీ జస్ట్ ఒక 5 వాటర్ ప్రూఫ్ ఇప్పండి, అయిపోతుంది ఇక. అయ్యే 5000 పీవీ వస్తుంది. Yes or no? ఉన్నారు బయట.
నువ్వు ఒక్క నెల బ్రాంచ్ అయితే నీకు ప్రతి నెల చెక్ వస్తుందన్న మహాత్ములు బయట మన దాంట్లో లేరు. మన దాంట్లో అనుకున్నారు, ఆయన బయట ఉన్నారు, నేను చూసినా కూడా. 60,000, 60,000 కాదు, 1,20,000 పెట్టుబడి పెట్టించారంట. నీకు ఎవ్రీ మంత్ మినిమం 8-9 వేల చెక్ వస్తుందని చెప్పి 1,20,000 పెట్టుబడి పెట్టిన తర్వాత ఒక నెల చెక్ వచ్చి ఇంకో నెల చెక్కు రాకపోయేసరికి ఫోన్లు స్విచ్ ఆఫ్, నెత్తి నోరు మొత్తుకుంటున్నారు బయట. గౌతమ్ బాల్ సార్ చెప్తున్నాడు అట్లా ఏమని బిజినెస్ వస్తుందా మేడం? వస్తుందా? ఎవ్రీ మంత్ వస్తుందా? ఎవ్రీ మంత్ రాదు. ఎవ్రీ మంత్ నువ్వు బిజినెస్ చేయాలి. Yes or no? ఎంత చూడండి, బిజినెస్ ఎంత గొప్పదైనప్పటికీ చీడపురుగులు ఉండనే ఉంటాయి. ఉంటాయా ఉండయా? బిజినెస్ గొప్పదైనప్పటికీ ఇంట్లో వాళ్ళకి ఇష్టపరంగా చేసుకుంటే వాళ్ళు ఉండనే ఉంటారు. ఒక మొన్న ఈ ఈ బిజినెస్లో మనం ఎన్ని లైన్స్ మెయింటైన్ చేయాలి? ఎన్ని? టోటల్గా మన బిజినెస్ కావాల్సింది 6 మంది మాత్రమే. ఎంతమంది? 6 లెగ్గులు మాత్రమే కావాలి. Yes or no? First నువ్వు ఈ బిజినెస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత చాలామంది అడుగుతున్నారు ఎంతమందిని జాయిన్ చేయాలి, ఎన్ని లైన్లు వేయాలి. Yes or no? ఈ బిజినెస్కి నీ ద్వారా ఎవరైనా యాక్టివ్ పర్సన్స్ వస్తే అతను ఒక మీటింగ్కి వచ్చిన తర్వాత ఒక్క లైన్ మెయింటైన్ చేయండి. ఆ ఒక్క లైన్ మెయింటైన్ చేసుకుంటూ ఆయన అదే మంత్లో ఒక 3-4 మీటింగ్లకు అటెండ్ అవుతున్నాడు. ఖచ్చితంగా నేను ఈ బిజినెస్ను వదిలిపెట్టా, అతని మైండ్ సెట్ మనకు అర్థమవుతుంది. Yes or no? లీడరా వదిలిపెడతాడా అనేది అర్థమవుతుంది కొంచెం వరకు. అతను కొంచెం ఇంట్రెస్ట్గా ఉన్నాడు, ఖచ్చితంగా బిజినెస్ను వదలడు అనుకుంటే ఒక 3 లైన్లు వేసుకోమనండి. ఎన్ని లైన్లు? 3 లైన్లు. ఎందుకంటే మొన్నటిదాకా మనము కొన్ని కొన్ని మిస్టేక్స్ ఏంటంటే ముందు ఒక లైన్ డెవలప్ చేసిన తర్వాత తర్వాత ఆలోచిద్దాంలే అనుకుంటే పోతున్నాం కదా. అక్కడి వరకు వచ్చిన తర్వాత ఒకటే లైన్లో 4000 పీవీలు, 4500 పీవీలు వచ్చిన తర్వాత రెండో లైన్ మెయింటైన్ చేపిస్తే ఏమవుతుందంటే సైడ్ వాల్యూమ్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. Yes or no? Non qualified అవుతున్నారు. ఒక్క నెల, 2 నెలలు, 3 నెలలు నాన్ క్వాలిఫైడ్ అయిన తర్వాత బిజినెస్నే పక్కన పెడుతున్నారు. Yes or no? నేను చెప్పేది ఓన్లీ యాక్టివ్ లీడర్లకు మాత్రమే చెప్తున్నా. లీడర్ యాక్టివ్ ఉన్నాడు అంటే ఒక 3 లైన్లు వేసుకోమనండి. ఆ 3 లైన్ల మీద దాదాపు 40-50 వేల చెక్కు తీసుకోవచ్చు. Yes or no? ఆ 40-50 వేల చెక్కు తీసుకునే లోపు ఈ లోపు బిజినెస్ ప్లాన్ కూడా కొంచెం అర్థమవుతుంది కాబట్టి అక్కడి నుంచి ఆయనకు అర్థమవుతుంది ఏం చేయాలనేది. Yes or no? First interest ఉన్న లీడర్స్కి యాక్టివ్ లీడర్ నీ కింద వస్తే వాళ్ళకు ఒక 3 లైన్స్ మెయింటైన్ చేయమండి. ఫస్ట్ ఒక్కొక్క లైన్ గ్రోత్ చేసుకుంటూ వెళ్ళమండి. 3 లైన్ల మీద ముగ్గురు వ్యక్తుల మీద పని చేయమనండి. ఓకేనా? తర్వాత నెక్స్ట్ మనం బ్రాంచ్ డైరెక్టర్ కావాలంటే ఇందాక చెప్పిన ఈ కండిషన్ అనేది ఆల్రెడీ ఇందాకనే చెప్పిన 2001 పీవీ మస్ట్. మనకు 6 లైన్లు కనుక ఉంటే 6 లైన్ల మీద కలిపి టోటల్ పీవీలు 2001 పీవీ రావాలి. ఎంత రావాలి? 2001 పీవీ వస్తే మనం 5500 క్రాస్ అయితే బ్రాంచ్ అవుతాం. ఇది ఓకే. తర్వాత తర్వాత రెండోది ఏంది? బ్రాంచ్ డైరెక్టర్ అయినాం. చెక్కు పెరగాలంటే ఏం చేయాలి? లీడర్ యాజ్ ఏ బిజినెస్ మ్యాన్స్ మనం ఆలోచించవలసింది ఏంటంటే 2000 చేసుకుంటే బ్రాంజ్ అవుతా, 1800 తీసుకుంటే సిల్వర్ అవుతా, 1500 చేసుకుంటే గోల్డ్ అవుతా, 1000 చేసుకుంటే అది స్టార్ అవుతా, ఇవి కాదు. యాజ్ ఏ లీడర్కు ఉండే లక్షణం ఏంటంటే టీమ్ బిల్డింగ్ బోనస్ పాయింట్లు మాత్రమే గుర్తుకుండాలి నీకు, క్వాలిఫైడ్ పాయింట్లు గుర్తుకుండొద్దు. Yes or no? Team building bonus మీదనే పనిచేయాలి. టీమ్ బిల్డింగ్ బోనస్కు 200-300 తేడా ఉంటాయి, కానీ చెక్కు మాత్రం డబల్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. Yes or no? ఆ బ్రాంచ్ డైరెక్టర్ అయినా అంటే మీకు 4000 నుంచి 5000 మాత్రమే వస్తాయి క్వాలిఫైడ్ అయితే. అదే టీమ్ బిల్డింగ్ బోనస్ చేసుకుంటే మినిమం 8000 పైన చెక్ వస్తుంది. తెలుసా? తెలుసా? జస్ట్ 300 పీవీలు నువ్వు ఎక్స్ట్రా సారీ 600 పీవీలు, 600 బ్రాంచ్ డైరెక్టర్లో 600 పీవీలు ఎక్స్ట్రా చేసుకోగలిగితే చెక్కు 3-4 వేలు పెరుగుతుంది. పెరుగుతుందా లేదా? టీమ్ బిల్డింగ్ బోనస్కే పాయింట్లకే మనం ప్రయత్నం చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ చూడండి ఎన్ని వచ్చినాయి ఇక్కడ పాయింట్లు. 6 లైన్ల మీద కలిపి 2600 పాయింట్లు వచ్చినాయి. Yes or no? 2600 పాయింట్లు వచ్చినప్పుడు మనకి ఏమొస్తుంది? టీమ్ బిల్డింగ్ బోనస్ వస్తుంది. You should maintain 2601 PV team building bonus. 2600 పాయింట్లు చేసుకోగలిగితే టీమ్ బిల్డింగ్ బోనస్ వస్తుంది. Yes or no? తర్వాత నెక్స్ట్ సార్ సిల్వర్ ఉంటుంది. ఓకే, జూమ్ చేయండి కొంచెం. మనం సిల్వర్ డైరెక్టర్ కావాలంటే ఏం చేయాలి సార్? నేను ఇది బిజినెస్ ఇక్కడ ఉన్నది ఆరు లైన్ల మీద స్ట్రెచర్. ఇది మనం 3 లైన్ల మీద, మనం మన దగ్గర మ్యాక్సిమం 3 లైన్లు అనుకుందాం. 3 లైన్ల మీదే చెప్తా. ఒక లైన్ మీద కూడా మనం ఎట్లా డైరెక్టర్ అయినా మన కింద ఒక లైన్ మీద అతను కూడా 2001 పీవీ చేసుకున్నాడు, 16% రీచ్ అయ్యిండు, బ్రాంచ్ క్వాలిఫైడ్ అయ్యిండు. Yes or no? ఇప్పుడు మనం ఏం చేయాలి? పక్కనున్న 2 లైన్ల నుంచి ఎంత వేయాలి? ఎంత? 1801 పీవీ వేయాలి. ఎంత వేయాలి సార్? 1801 పీవీ వేసుకుంటే మనం as a silver director. Yes or no? కానీ 1700 వచ్చినాయి. చెక్ వస్తుందా? చెక్ వస్తుందా? నాన్ క్వాలిఫైడ్ అని పడుతుంది ఆ రోజు 2వ తారీఖు నీకు. Yes or no? 1801 PV must వేయాలి. అదే 2 లైన్ల మీద ఇంకొక 300 కనుక నువ్వు చేసుకోగలిగితే టీమ్ బిల్డింగ్ బోనస్ వస్తుంది. ఎంత వస్తుంది? ఇక్కడ సిల్వర్ క్వాలిఫైడ్ కావాలంటే మన కండిషన్ ఏంది? You need to maintain 1 qualified bronze director 2001 PV. Your self PV and side volume should be 801 PV. అంటే నీ కింద ఒక బ్రాంజ్ డైరెక్టర్ ఖచ్చితంగా 2001 పీవీ మెయింటైన్ చేయాలి. నీ సైడ్ వాల్యూము ఖచ్చితంగా నువ్వు 1801 పీవీ మెయింటైన్ చేయాలి. Yes or no? అప్పుడు నువ్వు సిల్వర్ డైరెక్టర్గా క్వాలిఫైడ్ అవుతావు, ప్రమోట్ అవుతావు. ఓకేనా? Next sir, రాసుకుంటుర్రా, వదిలేస్తుర్రా? నెక్స్ట్ ఏంది? గోల్డ్ డైరెక్టర్. జూమ్ చేయండి సార్. గోల్డ్ డైరెక్టర్గా మూడు లైన్ల మీద చెప్తున్నా, అక్కడ ఆరు ఉన్నాయి, మూడు లైన్లు ఉన్నాయి. ఒక లైన్ మీద 2001 పీవీ వేసి బ్రాంజ్ డైరెక్టర్ క్వాలిఫైడ్ అయ్యింది. ఎస్ are no? మిగతా ఎన్ని లైన్లు ఉన్నాయి? ఇంకా రెండు లైన్లు ఉన్నాయి. ఇంకో రెండు లైన్లో కూడా ఇంకొక లైన్ మీద కూడా 2001 పీవీ వచ్చి ఆయన కూడా బ్రాంజ్ క్వాలిఫైడ్ అయ్యింది. ఇద్దరు బ్రాంజ్, చెరొక్క లైన్ మీద బ్రాంజ్ క్వాలిఫైడ్ అయ్యింది. ఎస్ are no? ఇప్పుడు మిగిలింది ఒక్క లైన్ మాత్రమే. ఆ లైన్ మీద మనం ఎన్ని పాయింట్లు వేయాలి? 1501 పీవీ వేయాలి. ఎంత? 1501 పీవీ వేయాలి. 1501 పీవీ వేయకపోతే మనకు చెక్ వస్తుందా? వస్తుందా? కానీ మన కింద ఉన్న ఇద్దరు లీడర్ల చెక్ వస్తుందా రాదా? వస్తుందా రాదా? వాళ్ళకు వస్తుంది, మనకు రాదు. ఎస్ are no? నీకు చెక్ రావాలంటే 1501 పీవీ ఖచ్చితంగా చేయాలి. As a gold director qualified అవుతావు. ఎస్ are no? మరి దీనికి ఇక్కడ conditions, you need to maintain two qualified bronze director 2001 PV. వాళ్ళిద్దరు 2001 పీవీ, 2001 పీవీ చేయాలి, ఖచ్చితంగా చేయాలి. ఎస్ are no? ఇక్కడ your self PV and side volume should be 1801 PV. అంటే ఖచ్చితంగా 1801 పీవీ చేస్తే ఇక్కడ టీమ్ బిల్డింగ్ బోనస్ వస్తుంది. ఇక్కడ ఏమొస్తుంది? టీమ్ బిల్డింగ్ బోనస్ రావాలంటే నువ్వు ఖచ్చితంగా 1801 పీవీ చేయాలి, అంతేనా కదా? 1500 చేస్తే ఏమవుతుంది సార్ అంటే వస్తుంది, చెక్ వస్తుంది, ఒక 4-5 వేలు చెక్ తక్కువ వస్తుంది. ఎస్ are no? వచ్చే చెక్ కంటే చెక్ కొంచెం పెద్దగా రావాలంటే మనం టీమ్ బిల్డింగ్ బోనస్ గురించే కష్టపడాలి. ఓకేనా? ఇక్కడ ఇట్లనే ఉంచండి సార్. ఇక్కడ నేనేం చెప్తున్నా అంటే ఈ మంత్, పోయిన మంత్ మీ స్ట్రక్చర్ ఇట్లుంది. మీరు గోల్డ్ డైరెక్టర్ ఉన్నారు యాజ్ ఏ పోయిన నెల, అంతకు ముందు నెల గోల్డ్ డైరెక్టర్ ఉన్నాడు. మొన్న నెల ఏమైందంటే ఈ రెండు రెండు క్వాలిఫైడ్ లైన్లు, క్వాలిఫైడా కాదా? మీరు గోల్డ్ డైరెక్టర్ యాజ్ ఏ ఆగస్టులో, సెప్టెంబర్, ఇది సెప్టెంబర్ కదా, జూన్ జూలై ఆగస్ట్ కదా, జూలైలో జూలై గోల్డ్ డైరెక్టర్ ప్రమోట్ అయ్యారు. ఆగస్టు 10వ తారీఖు గోల్డ్ డైరెక్టర్ చెక్ వచ్చింది మీకు. పోయిన మంత్ ఏం జరిగిందంటే ఇక్కడ ఈ పర్సన్ ఏం చేసుకున్నాడంటే 1800 పీవీలు వచ్చినాయి ఈ లైన్ మీద. వీళ్ళిద్దరు డైరెక్టర్ లైన్లే రెండు. ఇక్కడ 1800 పీవీ వచ్చింది, ఇక్కడ 2500 పీవీ వచ్చింది. కానీ మనకేమైందంటే ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఒక 500, ఇక్కడ ఒక 500, ఒక రెండు లైన్లు మూడు లైన్లు ఉంటే సైడ్ నుంచి ఒక 500-500 వచ్చింది అనుకున్నాం, 1000 పీవీలు వచ్చినాయి సైడ్గా. మనం ఏమవుతాం?
సిల్వర్.
ఏమవుతాం?
సిల్వర్.
ఇక్కడ నుంచి రావట్లే. సిల్వర్ ఎందుకు అవుతాం సార్? ఆల్రెడీ రెండు బ్రాంజ్ డైరెక్టర్లు.
ఒకరు not qualify.
అమ్మా, మాకు తెలివిలేమనుకుంటున్నారా ఏంది? ఇక్కడ చూస్తున్నారు మా వాళ్ళంతా. గట్టెట్లా అవుతారు? ముందు అయిపోయారు కదా వాళ్ళు. ఎస్ are no? ముందు అయిపోయారు కదా సార్ వాళ్ళు. అయిపోయినాక మళ్ళీ గిదేం తిరకమాతం, ఇదంతా తికమక ఉంది. Yes or no?
అప్పుడు మళ్ళీ నువ్వు సిల్వర్ డైరెక్టరే అవుతావు పోయిన నెల. ఎందుకు అంటే ఈయన 2000 కాలే ఇక్కడ, ఈయన అయ్యిండు బాగానే 2500 చేసుకున్నాడు ఓకే, కానీ ఇక్కడ 2000 క్రాస్ అవ్వలే, 1800 దగ్గరనే ఆగిపోయిండు. Yes or no? మరి ఈయన 1800 దగ్గరనే ఆగిండు సార్, బాగానే ఉంది, సైడ్ నుంచి 1800 పీవీలు రాలేవు కదా, మరి ఆ డౌట్ కూడా ఉండాలి కదా, కనీసం 1500 రావాలి కదా. నేను గోల్డ్ కావాలన్నా 1500 రావాలి, ఇందులోకి 500 వచ్చినాయి, ఇందులోకి 500 వచ్చినాయి, మరి అది కూడా లేదు కదా, మరి సిల్వర్ ఎట్లయితా అనిపిస్తుందా? అనిపిస్తుందా? డౌట్లు చాలా మందికి ఉన్నాయి కానీ చెప్తలే.
ఆయన సైడ్ వాల్యూ పనిచేస్తుంది.
ఈయన sir good morning, ఈయన క్వాలిఫైడ్ కాలేదు కాబట్టి ఈయన 1800 పాయింట్లు ఈయన 1800 పాయింట్లు, ఇందులో 500, ఇందులో 500, ఈ మూడు కలిపి నీకు సైడ్ వాల్యూమ్ సరిపోతుంది.
Good morning. సైడ్ వాల్యూ,
ఇప్పుడు మనకు సిల్వర్ డైరెక్టర్ సైడ్ వాల్యూమ్ ఎంత కావాలి? ఎంత?
1801.
1800 కావాలి. Yes or no?
Yes.
ఇక్కడ ఆల్రెడీ 1800 వచ్చింది, ఇక్కడ ఒక 500, ఇక్కడ ఒక 500, మొత్తం ఎంత అయింది? 2800 అయింది. మరి టీమ్ బిల్డింగ్ బోనస్ రావాలంటే 2100 సిల్వర్ డైరెక్ట్కి. Yes or no?
Yes.
26 ఎంత? 2800 దాకా అయింది కాబట్టి చెక్కు పెరుగుతుంది, కానీ సిల్వర్ డైరెక్టరే ఉంటావు నువ్వు, గోల్డ్ ఉండవు.
Yes.
చాలామంది నేను పైకి వెళ్తే మళ్ళీ కిందికి రానేమో అనుకుంటారు. Yes or no?
Yes.
ఇక్కడ అర్థమైందా?
Yes.
Clarity అర్థమైందా? తెలియని వాళ్ళకి చెప్తున్నా. డౌట్ ఉన్నాయా లేవా? ఇంతకుముందు మీకు ఇవి ఉన్నాయా లేవా? గోల్డ్ డైరెక్ట్కి వచ్చినాక కూడా ఈ డౌట్లు అడుగుతుర్రు. ఇంకా అట్ట ఎట్లయితుంది సార్, ఆయన పోయిన నెలనే అయిపోయాడు, ఆయన చేసుకోలేడు, ఆయన తక్కువ వచ్చినాయి పీవీలు, నేను మాత్రం గోల్డ్నే ఉండాలి కదా, మళ్ళీ సిల్వర్ కింద ఎందుకు వాడేస్తుంది కంపెనీ? నేను చేసుకుంటున్నా సైడ్కు, వాళ్ళు చేసుకునే శాతగా అయితలేదు, నన్ను ఎందుకు కిందికి దింపుతుంది కంపెనీ అంటారు. అంటురా లేదా? అక్కడ మనకు కండిషన్ ఆల్రెడీ కంపెనీ చెప్తుంది, 2001 పీవీ ఖచ్చితంగా చేస్తేనే ఆయన బ్రాంచ్ క్వాలిఫైడ్ అవుతాడు. ప్రతి నెల 2001 PV must and should. Yes or no? Sir ఇంకోటి నెక్స్ట్ ఏంది? Star director. ఈ స్టార్ డైరెక్టర్ ఒకటి చెప్పి నేను క్లోజ్ చేస్తా, ఇంకోటి కండిషన్ చెప్తా, ఇది ఒకటి చెప్పి క్లోజ్ చేస్తా, ఎందుకంటే స్టార్ కంటే ఎక్కువ అవసరం లేదు మనకు. Yes or no? ఈ స్టార్ డైరెక్టర్ దగ్గర చెప్పి ఇంకొకటి 57,000 పీవీలతో లక్ష ఎట్లా తీసుకోవచ్చో చెప్పి ఇంకొక 2 డౌట్స్ క్లారిఫై చేసి ముగించుకుందాం. ఓకేనా? Good morning.
Good morning.
As a star director, మనం స్టార్ డైరెక్టర్ రావాలంటే మన కింద ఎంతమంది బ్రాండ్ డైరెక్టర్లు ఉండాలి?
ముగ్గురు.
ఎంత?
ముగ్గురు.
ముగ్గురు ఉండాలి. Yes or no?
Yes.
నేనేమంటున్నా అంటే ముగ్గురు ఉండాలి కరెక్టే. నేను ఇప్పుడు స్టార్ డైరెక్టర్, నేనేమంటున్నా అంటే నా కింద ఒక 4 లైన్లు ఉన్నాయి. ఎన్ని లైన్లు?
4.
4 లైన్లు ఉన్నాయి. కానీ నేనేం చేసిందంటే నా కింద ఉన్న 4 లైన్లో ఒక లైన్ మీద బ్రాంచ్ క్వాలిఫైడ్ అయ్యిండు, అదే లైన్ మీద కింద సిల్వర్ ఉన్నాడు, గోల్డ్ ఉన్నాడు, స్టార్ ఉన్నాడు, ఒక ముగ్గురు నలుగురు డైరెక్టర్లు ఉన్నారు. రెండో లైన్ మీద కూడా ఎవరు క్వాలిఫైడ్ కాలే 3 లైన్ల మీద. ఇప్పుడు నేను స్టార్ అవుతానా?
కావు.
అవుతానా?
కాదు.
అదేంది ఆల్రెడీ ముగ్గురు నలుగురు అయిపోయారు కదా,
ఒకటే లైన్ అది.
అయిపోయారు కదా సార్.
ఒకటే లైన్.
ఒకటే సింగిల్ లైన్ మీద నీకు స్టార్ ఉన్నాడా, సిల్వర్ ఉన్నాడా, గోల్డ్ ఉన్నాడా, డైమండ్ ఉన్నాడా, క్రౌన్ ఉన్నాడా, యూసుడ్ ఉన్నాడా సంబంధం లేదు కంపెనీకి. ఒక క్వాలిఫైడ్ బ్రాంజ్ డైరెక్టర్ మాత్రమే తీసుకుంటుంది. అది డైరెక్టర్ లైన్ మాత్రమే, అంతే అయిపోయింది అది అంతే. దాంట్లో ఎంతమంది క్వాలిఫైడ్స్ ఉన్నా నీకు సంబంధం లేదు. ఇక నువ్వు సైడ్ ఇంకొక లైన్లో మళ్ళీ బ్రాంచ్ డైరెక్టర్ చేయాలి. Yes or no?
Yes.
ఇవి స్టార్టింగ్లో చాలా మందికి డౌట్లు ఉంటాయి ఇంట్లో. 5 మంది డైరెక్టర్లు ఉన్నారు, నేను లెవెల్ చేంజ్ అవుతలే. అవుతామా? అవుతామా? కాము. కాబట్టి ఇక్కడ మనం మన కింద ఎంతమంది?
ముగ్గురు.
ముగ్గురు క్వాలిఫైడ్ కావాలి. ఎంతమంది?
ముగ్గురు.
ముగ్గురు కూడా 2001 పీవీ చేయాలన్నా ఎవరైనా తక్కువ చేసుకుని నడిచిపోతుందా? 2001 పీవీతో ముగ్గురు కూడా 3 లైన్ల నుంచి ముగ్గురు డైరెక్టర్ క్వాలిఫైడ్ కావాలి. Yes or no? మరి స్టార్గా మనం 4వ లైన్ నుంచి 4 లైన్లు ఉన్నాయి, 3 లైన్ల డైరెక్టర్లు అయిపోయారు. 4వ లైన్ నుంచి మనం సైడ్ వాల్యూమ్ ఎంత చేయాలి? ఎంత?
1001.
1001 పీవీ వేసుకుంటే మనం స్టార్ డైరెక్ట్ క్వాలిఫైడ్ అవుతాం. Yes or no? నేనేమన్నా అంటే 1001 పీవీ చేయలేము. వస్తుందా చెక్కు?
రాదు.
వస్తుందా?
రాదు.
కానీ ముగ్గురికి మాత్రం వస్తుందా? అవుతుందా?
వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది. Yes or no? కానీ స్టార్ డైరెక్టర్గా 1001 పీవీ వేసుకుంటే నువ్వు స్టార్ డైరెక్టర్ క్వాలిఫైడ్ అవుతావు. మరి టీమ్ బిల్డింగ్ బోనస్ రావాలంటే ఎన్ని చేయాలి? 25?
లేదు. లేదు.
ఎవరు అన్నారు 1500, 2500, 3000 ఏదో అంటున్నారు. స్టార్కి వచ్చినామంటే టీమ్ బిల్డింగ్ బోనస్ లేదు.
టీవీని లేదు.
ఉందా? స్టార్కి వస్తే టీమ్ బిల్డింగ్ బోనస్ లేదు. స్టార్ డైరెక్టర్ లెవెల్ ముగ్గురు డైరెక్టర్లను ప్రతి నెల ఎలిజిబుల్ చేస్తూ నువ్వు 3 నెలలు కనుక స్టార్ డైరెక్టర్ నిలబడితే కార్ ఫండ్ ఇస్తుంది కంపెనీ. ఏమిస్తుంది?
Car fund.
Car fund ఇస్తుంది. ఒక్క నెల స్టార్ అయినా అని చెప్పి తర్వాత ముగ్గురిని పట్టించుకోవడం మానేసినాం అనుకో, కార్ ఫండ్ వస్తుందా? వస్తుందా? ఒక్క నెల డైరెక్టర్ చూపిస్తుంది, నీకు అక్కడ చూపిస్తుంది లెవెల్ మాత్రం స్టార్ డైరెక్టర్, కానీ కార్ ఫండ్ రాదు. వస్తుందా? 3 నెలలు ఖచ్చితంగా ఎలిజిబుల్ ఉండాలి. 3 నెలలు ముగ్గురిని డైరెక్టర్ చేయాలి, సైడ్ వేయాలి, ఖచ్చితంగా 1000 పైన చేయాలి. Yes or no? 3 నెలలు మనం స్టార్ మెయింటైన్ చేస్తే 4వ నెల నుంచి కార్ ఫండ్ వస్తుంది. వస్తుందా లేదా? ఇది ఓకేనా? దీనికి ఇక్కడ లేదు, ఇక టీమ్ బిల్డింగ్ బోనస్ లేదు. ఇది ఓకేనా? ఓకేనా? ఇప్పుడు ఏమంటున్నా అంటే నేను ఇప్పుడు నేనున్న ఈ బిజినెస్లోకి ఎంట్రీ అయినా, నన్ను బలవంతంగానో ఇష్టంగానో కష్టంగానో, నాకు ఇష్టం లేదు బిజినెస్, కానీ బలవంతంగా నా ఐడి వేసింది బీపీ మేడం. ఏం చేసింది? నా ఐడి వేసింది. నేను కొన్ని ప్రొడక్ట్లు ఒక 100 200 ప్రొడక్ట్లు అంటగట్టి పోయింది నా ఐడి మీద తీసి. నాకు ఇంట్రెస్ట్ లేదు బిజినెస్. ఇప్పుడు ఏమైందంటే బీపీ మేడం నాకు ఇంట్రెస్ట్ లేకపోయినా ఎవరినో ఒకరిని పట్టుకుంటా అని చెప్పి నా లైన్లో మెయింటైన్ చేసుకుంటూ పోతుంది. నా లైన్లో 10వ వ్యక్తి యాక్టివ్ ఉన్నాడు. ఆయనను పట్టుకుంటాడో పట్టుకోదా మేడం? ఆయన పట్టుకుంటే పోయిన క్రమంలో ఆయన 2 నెలలకు 3 నెలలకు డైరెక్టర్ అయింది. ఏమైండు? డైరెక్టర్ అయింది. 60% వచ్చి బ్రాంచ్ డైరెక్టర్ అయింది. ఇప్పుడు నేనే పర్సెంట్లో ఉంటా?
16%లో ఉంటా. ఎస్ఆర్ నో? నేను 16%లోనే ఉంటా. అప్పుడు మేడం ఏం చేసి, నీ కింద ఆయన చెక్ ఇప్పించినా ఇప్పుడు వచ్చి నువ్వు సైడ్ చేసుకుంటే నీకు చెక్ వస్తా అని చెప్తుంది. Yes or no? నీ కింద మంచి లీడర్ దొరికిండు, నువ్వు సైడ్ మెయింటైన్ చేసుకో, సైడ్ మెయింటైన్ చేసుకుంటే నీకు చెక్ వస్తా అని చెప్పింది. అప్పుడే నా గ్రహాలు కూడా కొన్ని తొలగిపోయి చేసుకుందామని చెప్పి జర ఊపు వచ్చింది ఆ నెల. ఆ నెల ఊపు వచ్చిందని మేడం ఏం చెప్పింది, నాకు సైడ్ చేసుకోమన్నది. సైడ్ 1800 చేసుకుంటే చెక్ వస్తా అని చెప్పింది. Yes or no? నేనేం చేసిన, కింద మీద ఆగం ఆగం పడి పక్క నుంచి 1800 చేసిన ఆ నెల. కానీ కింద ఉన్నోడు ఏం చేసిండు, ఆడు క్వాలిఫైడ్ కాలే, 1800 వచ్చినాయి ఆయనకి. ఎస్ are no? ఇప్పుడు మనకు చెక్ వస్తుందా? వస్తుందా? ఆగు, మేడం గట్లనే చెప్పే కదా, మరి మేడం గట్లనే చెప్పింది కదా. ఏం చెప్పింది? ఆగ మేఘాల మీద విపరీతమైన కోపంతో వెళ్తాం ఇక మేడం దగ్గరికి. Yes or no? ఇదేంది మేడం 1800 చేసుకోమన్నావు, నేను వాటర్ ప్యూరిఫైయర్ కొట్టించినా నాకు నేను క్వాలిఫైడ్ కాలే, చెక్కు కూడా రాలే, ఎందుకు ఇది? నువ్వు ఎంతమందిని మోసం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు? Yes or no? ఎంతమందికి మాయ మాటలు చెప్తున్నావు? అనిపిస్తుందా అనిపేదా? అనిపిస్తుందా అనిపేదా? అందుకే అప్పటి నుంచి అయినా సరే నువ్వు మీటింగ్లకు రమ్మనేదే, మోర్ మీటింగ్స్కి అటెండ్ కమ్మనేదే దీనికి. Yes or no? ఇప్పుడు నా టీంలో కూడా ఇట్లా ఏమైందంటే, మొన్న రీసెంట్గా పైన ఉన్నోళ్ళు బిజినెస్కి రాలే, కింద ఉన్నోళ్ళు ఇద్దరు బ్రాంచ్ డైరెక్టర్ క్వాలిఫైర్. నీ కింద ఇద్దరు చెక్కులు తీసుకుంటారు, నువ్వు సైడ్ చేసుకో, కింద ఉన్నోళ్ళు కూడా సిల్వర్ డైరెక్టర్ గోల్డ్ డైరెక్టర్ వస్తుర్రు, నువ్వు సైడ్ చేసుకుంటే సిల్వర్ అవుతావు అని చెప్పినాం. చెప్పినామా? చెప్పినాం కదా. ఆ కింద ఆ పైన ఇంకా మంచి లీడరే ఉన్నాడు, పేరు అవసరం లేదు, స్టార్ డైరెక్టర్ ఆయన కూడా. ఆ స్టార్ డైరెక్టర్ ఆయన చూసుకుంటాడని చెప్పి నేను కూడా చిన్న మొత్తం డెప్త్లో చెక్ చేయకుండా చూసుకుంటాడు కదా అని వదిలేసిన. ఆమె ఏం చేసింది, పాపం ఏదో చేసింది, పక్క పొంటి సైడ్ నుంచి 1800 చేసింది. కిందున్న ఆమె 1820 పీవీల దగ్గర అయిపోయింది. ఇక నా వల్ల కాదు సార్, నా దగ్గర లేవిగా, నాతో కాదని చెప్పి వదిలేసింది. Yes or no? 2వ తారీఖు వస్తుందా లేదా? 2వ తారీఖు నాన్ క్వాలిఫైడ్. ఏంది నానికి? ఆమె విపరీతమైన కోపంతో ఆ పైనున్న సార్కి నాకు అందరికి ఫోన్ చేసి గరం గరం అవుతుంది. అవుతుందా కదా? అవుతుందా కదా? మరి నేను 3 సార్లు అడిగిన సార్ మా సార్ని, ఓకేనా సార్, సరిపోతాయా సార్, సరిపోతాయా సార్ అంటే, ఏ అయిపోయినావు మేడం, నువ్వు సిల్వర్ అయిపోయినావు, ఇక ఓ ఫుల్ ఇక అయిపోయినావు, ఇంకేం అవసరం లేదని చెప్పిండు సార్ అంటే, మరి నాకు అడిగినావా అని చెప్పిన, అడగలేదు అన్నది. Yes or no? Star డైరెక్టర్కి వచ్చిన తర్వాత కూడా నీకు ఈ లెవెల్ తెలుస్తలేవంటే బిజినెస్ ఎందుకు చేస్తున్నామో, ఎవరి గురించి చేస్తున్నామో అర్థం చేసుకోండి సార్. దేని గురించి చేస్తున్నావు బిజినెస్? నువ్వు స్టార్ డైరెక్టర్కి వచ్చి నీ కింద ముగ్గురు డైరెక్టర్లు ఉన్నారు నిన్ను నమ్ముకొని. Yes or no? నీకు తెలిస్తే కదా నువ్వు వాళ్ళ దిశానిర్దేశం ఎట్లా ముందుకెళ్ళాలి నువ్వు చెప్పాలి. Yes or no?
మరి నీకే తెలియకపోతే మనం ఎక్కడ పోతున్నాము, ఎటువైపు వెళ్తున్నామో ఒకసారి ఆలోచించుకోవాలి. ఇక్కడ నాకు తెలిసి సిల్వర్ గోల్డ్ దాకా కూడా ఉన్నారు ఇంకా తెలియని వాళ్ళు. Yes or no? మళ్ళీ నిన్న వెళ్ళి హెడ్ ఆఫీస్లో ఆ పక్క పాయింట్ 1800 చేసుకుంది కదా, కింద కాలే, కింద 1820 పీవీ దగ్గర అయిపోయింది. పక్క పాయింట్ మళ్ళీ 1800 చేసుకుంది కదా, ఆమె ఏనంటుంది ఇక ఆమె వదిలేసి ఈమెకు మళ్ళీ 200 పీవీలు లెవెల్ మిస్సింగ్లో కొట్టించినాం. దేంట్లో? లెవెల్ మిస్సింగ్లో కొట్టించినాం. ఓకే, ఇప్పుడు సిల్వరా గోల్డా బ్రాంజా? సిల్వరా గోల్డా బ్రాంజా?
బ్రాంజ్.
ఏంది?
బ్రాంజ్.
బ్రాంజ్ మాత్రమే అవుతుంది. కింద ఆల్రెడీ అయ్యిర్రు బ్రాంజ్, కానీ ఈ నెల కింద అచీవ్మెంట్ కాలేరు కాబట్టి ఈమె లెవెల్ బ్రాంజే వస్తుంది. Yes or no?
Yes.
2000 పీవీలు బ్రాంజే వస్తుంది. 2000 పీవీలు సైడ్ వాల్యూమ్ చేసుకుంది కాబట్టి బ్రాంజ్ వస్తుంది. కాకపోతే కింద 1800 పీవీలు ఉన్నాయి కాబట్టి సైడ్ వాల్యూమ్ దేనికి? టీమ్ బిల్డింగ్ బోనస్ మాత్రమే వర్తిస్తుంది. Yes or no? ఇక్కడ నేను చెప్పే క్లారిటీ ఏంటంటే, ఎప్పుడైనా నువ్వు బిజినెస్ చేసే టైంలో నువ్వు 16% వచ్చి నీ కింద 16% రాకముందే నువ్వు బ్రాంచ్ డైరెక్టర్ క్వాలిఫైడ్ అయిపోవాలి. కింద లెవెల్ నీతో సమానంగా లెవెల్ రాకముందే 5%లో నువ్వు 12%లో, ఎగ్జాంపుల్ 5% ఉన్నావు, నువ్వు బిజినెస్లో ముందుకెళ్ళేసరికి నీ కింద 8% వస్తున్నారు అనేసరికి నువ్వు 12% వెళ్ళిపోవాలి. నీ కింద 12% వస్తున్నారు అనేసరికి నువ్వు 16% వెళ్ళిపోవాలి. Yes or no? కింద 16% రీచ్ అవుతురంటే నువ్వు బ్రాంచ్ అయిపోవాలి అంతే. Yes or no? కింద 16% అయ్యిర్రు నేను బ్రాంచ్ కాలే అంటే ఇంకొక లైన్ వేసుకొని మెయింటైన్ చేసుకోవాలి అంతే. నువ్వు బ్రాంచ్ కావాలంటే ఆ లైన్ మీద బ్రాంచ్ కావిగా సైడ్ వేసుకుంటూ బ్రాంచ్ క్వాలిఫైడ్ కావాలి. Yes or no? Yes or no? లేదు నువ్వు బ్రాంచ్ కాలే, కింద బ్రాంచ్ డైరెక్టర్ అవుతున్నారు, సైడ్ నుంచి 1800 చేసుకున్నావు, కింద కూడా 2000 ఒక పాయింట్ వచ్చింది, ఏమైతావు ఇప్పుడు? యాజ్ ఏ సిల్వర్ డైరెక్టర్ అవుతావు, ఎందుకంటే కింద క్వాలిఫైడ్ అయ్యారు కదా. Yes or no? ఇప్పుడు ఈ విధంగా కనుక మనము ముందుకెళ్తే వెళ్ళొచ్చు. ఐడియల్ చేసేటప్పుడు కూడా ఫస్ట్ యాక్టివ్ ఉన్న లీడర్కి మాత్రం 3 లైన్లు చెప్పండి. ఓకేనా? ఓకేనా?